Tirupati జిల్లా ఎస్పీ ఆకస్మిక బదిలీపై రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. తిరుమల Tirupati దేవస్థానం డిప్యుటేషన్ అధికారికి ఎన్నికల నిబంధనలు వర్తించవా అని ప్రశ్నించారు. భారతదేశంలో అత్యున్నతమైన గౌరవప్రదమైన ఉద్యోగం ఐఏఎస్, ఐపీఎస్లు. అలాంటి పవిత్రమైన ఉద్యోగాన్ని స్వార్థ రాజకీయ నాయకుల ప్రయోజనాల కోసం వినియోగించకండి, బలిపశువులు కాకండి అని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. భారతదేశంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా శిక్షణ పొంది సమాజం కోసం తమ వంతు సేవ చేయాలన్న సంకల్పం కలిగిన నిజాయితీ అధికారులు కుటిల రాజకీయ నాయకుల కబంధ హస్తాలలో చిక్కుకొని తప్పులు చేసి కోర్టు మెట్లు ఎక్కుతున్నారు, ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించి 20 రోజులు గడవక ముందే నిజాయితీ కలిగిన మల్లికా గర్గ్ మహిళా అధికారిని ఆకస్మికంగా బదిలీ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా Tirupati నగర నలుమూలలా చర్చనీయాంశంగా మారిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలను పురస్కరించుకుని ఐఏఎస్, ఐపీఎస్లనే కాకుండా అన్ని శాఖల ప్రభుత్వ అధికారులను బదిలీ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం టీటీడీపై ఎందుకు దృష్టి సారించలేకపోతోందన్నారు. తిరుమల Tirupati దేవస్థానం ఇన్ఛార్జ్ ఈవోగా సుమారు సంవత్సరం కాలంగా డిప్యుటేషన్పై మూడవసారి వచ్చిన అధికారిని మాత్రం మార్చకపోవడంలోని ఆంతర్యం ఏమిటని, టీటీడీలో డిప్యుటేషన్పై వచ్చిన అధికారికి ఎన్నికల నిబంధనలు వర్తించవా అన్న ప్రశ్నకు ఎన్నికల సంఘం, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నారు. Tirupati జిల్లాలో కలెక్టర్, ఎస్పీ, టీటీడీ జేఈఓ, నగరపాలక సంస్థ కమిషనర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ, పోలీస్ అధికారులను ఎన్నికల నిబంధనలో భాగంగా బదిలీలు చేసిన రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ డిప్యుటేషన్ అధికారిని ఎలా కొనసాగిస్తారని కేంద్ర ఎన్నికల సంఘానికి నవీన్ లేఖ రాశారు. Tirupati బోగస్ ఓటర్ల తయారీకి సహకరించారన్న నెపంతో డిప్యూటీ కమిషనర్, పోలీస్ అధికారులను, ఐఏఎస్లను, రెవెన్యూ అధికారులను సస్పెండ్ చేసి వాళ్ళ కుటుంబం సమాజంలో తలెత్తుకోకుండా చేసిన రాజకీయ పార్టీల నాయకుల మాయమాటలు నమ్మి ఏ అధికారి మోసపోకండన్నారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, వాలంటీర్స్ ప్రజలు కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటున్నారన్న విషయాన్ని గుర్తించి సమాజ శ్రేయస్సు కోసం నిజాయితీగా పనిచేయాలన్నారు. Tirupati బోగస్ ఓటర్ కార్డుల కారణంగా తమ ఉద్యోగాలను పోగొట్టుకున్న అధికారులను తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వినియోగించుకున్న రాజకీయ నాయకులు కనీసం పలకరించక గాలికి వదిలేశారని తమలో తాము మదన పడిపోతున్నారన్నారు. Tirupati ఎస్పీగా మల్లికా గర్గ్ ఆకస్మికంగా 20 రోజుల్లో ఎందుకు బదిలీ చేయాల్సి వచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ ఉన్నతాధికారి Tirupati ప్రజలకు సమాధానం చెప్పాలని నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు.
మరి తిరుమల Tirupati దేవస్థానంలో డిప్యుటేషన్ పై వచ్చినటువంటి అధికారిని మాత్రం ఎందుకు మీరు బదిలీ చేయలేదు? ఈరోజు టీటీడీ ఉద్యోగస్తులంతా కూడా తిరుమల వైపు చూస్తున్నారు. ఎందుకు ఈ అధికారిని మాత్రం బదిలీ చేయకుండా కొనసాగిస్తున్నారు?
అందరికీ ఒకే చట్టం అండి. ఎన్నికల కోడ్ వస్తోంది కాబట్టి అన్ని శాఖల్లో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న వారిని బదిలీ చేయడం ఆనవాయితీ, అదొక పరంపర, ఎన్నికల ప్రక్రియలో భాగం. మరి ఈరోజు ఎందుకు బదిలీ చేయలేదు? నేను అందుకే కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాస్తున్నాను.